ధాన్యలక్ష్మి ఏమో ఇక నుంచి ఏం కావాలనుకున్నా కావ్యనే అడగాల, కావ్యదే అనేసి అడుగుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఎందుకు అడుగుతున్నావు, ఎక్కడ అడుగు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న కావ్య అయితే అంటూ ఉంటుందన్నమాట. నీకేం కావాలన్నా ఇప్పుడు నన్నే అడగాలి, నేను చెప్పిందే జరగాలి ఈ ఇంట్లోనే అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి ఏమో అలా షాకింగ్లో ఉండిపోతుంది. ఇప్పుడు ఈవిడ చెప్పిన మాట నా మాట వేదం, నేనేం చెప్తే అదే వినాలి, ఇక నుంచి it's my order అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట కావ్య. అక్కడ చెప్పిన వాళ్ళందరూ కూడా అపర్ణ ఇంద్రాదేవి అయితే చాలా సంతోషంగా ఉన్నారు, వీరికి ఇలాగే జరగాలి అని చెప్పేసి అయితే కావ్యకి సపోర్ట్ చేస్తున్నారు. రుద్రాణి వీళ్ళందరూ కూడా ధాన్యలక్ష్మి అయితే చాలా కోపంగా కావ్య వైపు అయితే చూస్తున్నారు, ఏంటి తిన సొంతం ఇల్లులాగా చేస్తుందని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుందన్నమాట. రుద్రాణి ఏమో అసలు తీసుకోలేకపోతుంది ఆ మాటలనేమో. వీళ్ళందరూ ఒకటిగా ఉన్నారు, కావ్య అపర్ణాదేవి వీళ్ళందరూ కూడా. అక్కడ ఉన్న రాజు అయితే కొంచెం సైలెంట్గా తలదించుకొని ఉంటున్నాడు అనమాట. ఇక్కడ నుంచి ఏం చేయాలన్నా నన్ను అడిగే చేయాలని చెప్పేసి అయితే కావ్య ఆర్డర్ చేస్తుంటే అపర్ణాదేవి చాలా సంతోషంగా ఉంటుందన్నమాట. అపర్ణాదేవి ఏమో అలాగా ఒకవైపు ఏమో ఆ ఇడ్లీ అదంతా పెట్టేసి చూస్తుందన్నమాట. రుద్రాణి వీళ్ళందరూ ధాన్యలక్ష్మి అయితే వచ్చి డైనింగ్ టేబుల్ మీద కూర్చొని టిఫిన్ చేస్తున్నారు. ఏంటి ఇందులో ఇడ్లీ ఉంది, అందులో కూడా ఇడ్లీనే ఉంది అని చెప్పేసి అయితే అక్కడున్న ఆయా కూడా అంటుందన్నమాట. ఇక నుంచి కూడా ప్రతిరోజు కూడా ఒకటే టిఫిన్ ఉంటుంది అని చెప్పేసి అయితే కావ్య వచ్చి అంటుందన్నమాట. ఆ డబ్బులని కానీ పలహారాలను కానీ నేను ఏది వేస్ట్ చేయాలనుకోవట్లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ఈ అక్కడ ఉన్న ఏంటి రోజు ఇడ్లీనా అని చెప్పేసి అయితే నేనేం చెప్తే అదే నేను చేస్తాను అని కావ్య అంటుంటే కో కోపంగా ధాన్యలక్ష్మి అయితే తన కావ్య వైపు అయితే చూస్తుందన్నమాట. అపర్ణాదేవి ఏమో కావ్య దగ్గరికి వచ్చి నువ్వు ఆకలిస్తే అన్నం పెట్టే దానివి చక్కగా, అలాంటిది నీ సొంత ఇంట్లోనే నువ్వు ఇన్ని రిస్ట్రిక్షన్స్ పెడుతున్నావని అంటే దీని వెనక ఏదో ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే అక్కడ ఉన్న కావ్య ఏమో తలదించుకుంటుందన్నమాట. If you like this video please like, share, subscribe friends.